Hi friends, welcome to SK96 channel. So friends, 10th class social సంబంధించి మనం ఆల్రెడీ 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో పార్ట్ 1లో 2 లెసన్స్, అలాగే పార్ట్ 2లో 2 లెసన్స్. సో ఈరోజు అయితే 5th lessons complete చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో మనం ఆల్రెడీ 4th lessons వరకు అయితే పూర్తిగా పెట్టడం జరిగింది. సో అలానే థర్డ్ క్లాస్ సంబంధించి ఇంగ్లీష్ కూడా రీసెంట్లీ మనం అప్లోడ్ చేయడం జరిగింది. అలాగే ఇంకెవరికైనా పీడిఎఫ్ ఫార్మాట్లో కావాలంటే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి, డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, నరుకు మరియు కాల్చు పద్ధతిలో చేసే వ్యవసాయానికి అస్సాం, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్ వంటి ఈశాన్య రాష్ట్రాల్లో జూమింగ్ అని, మణిపూర్లో పామ్లా అని, ఛత్తీస్గఢ్లో లేదా బస్తర్ జిల్లాలో మరియు అండమాన్ నికోబార్ దీవుల్లో ఏమని పిలుస్తారంటే దీపాన్ని పిలుస్తారంటండి నరుకు మరియు కాల్చు అనే పద్ధతి వ్యవసాయానికి. నెక్స్ట్ జూమింగ్ వ్యవసాయాన్ని మెక్సికోలో అయితే, మధ్య అమెరికాలో మెల్సా అని, వెనిజులాలో కానుకో, బ్రెజిల్లో రోకా, మధ్య ఆఫ్రికాలో మసాల్, ఇండోనేషియాలో లాడింగ్, వియత్నాంలో రే అని పిలుస్తారండి. సో ఈ నేమ్స్ అయితే ఇంపార్టెంట్ అండి. సో ఖచ్చితంగా ఈ టాపిక్ మీద బిట్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకా అలానే భారతదేశంలో ఈ ఆదిమ సాగును మధ్యప్రదేశ్లో ఏమని పిలుస్తారంటే బేవార్ లేదా దహిమా అని, అలాగే ఆంధ్రాలో పోడు లేదా పెండ అని, ఒడిశాలో పామ్దబి, కోమస్ అని, బింగ్రా అని, పశ్చిమ కనుమలలో కుమారి అని పిలుస్తారండి. ఆగ్నేయ రాజస్థాన్లో వాల్ట్రే, వాల్ట్రా, అలాగే హిమాలయ ప్రాంతాల్లో కిల్, జార్ఖండ్లో కరువా, ఈశాన్య ప్రాంతాల్లో జూమింగ్ అని పిలుస్తారండి. అస్సాం మరియు ఉత్తర బెంగాల్లో తేయాకు, కర్ణాటకలో కాఫీ పండించే ముఖ్యమైన తోట పంటలండి. భారతదేశంలో 3 రకాల పంటకాలాలు ఉన్నాయండి. అవి రబీ, ఖరీఫ్, జైదు. మనకు ఆల్రెడీ రబీ, ఖరీఫ్ అయితే అందరికీ పరిచయమైన పదాలే. సో జైద్ కూడా. అయితే రబీ పంట చూడండి, అక్టోబర్ టు డిసెంబర్ ఉంటుందండి. శీతాకాలంలో పంట వేస్తారు. ఈ కాలంలో వచ్చి గోధుమ, బార్లే, బఠానీలు, శనగలు ఏం జరుగుతుంది. ఏప్రిల్ జూన్ మధ్యలో పంట కోస్తారండి ఇది. అయితే ఎక్కువగా ఉత్తర వాయువ్య ప్రాంతాలు అయినటువంటి పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఎక్కువగా పండించడం జరుగుతుంది రబీ పంట. నెక్స్ట్ ఖరీఫ్ అండి. ఖరీఫ్ వచ్చి ఋతుపవన ప్రారంభంలో వేస్తారండి, అంటే జూన్ జూలైలో. ఈ ఖరీఫ్ పంట ఎక్కువగా వరి, మొక్కజొన్న, సజ్జ, జొన్న, పెసర వంటివి ఉంటాయండి. సెప్టెంబర్ టు అక్టోబర్ నెలలో కోస్తారండి. ఇది పంట కోతకు వస్తుంది. అలాగే ఇది అస్సాం, పశ్చిమ బెంగాల్, ఒడిస్సా, ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కేరళ, మహారాష్ట్రలో ఎక్కువగా పండించడం జరుగుతుంది. అలాగే యూపీ మరియు బీహార్లో వరి పండించే కొన్ని ప్రాంతాలండి ఈ ఖరీఫ్ సీజన్లో. అలాగే ఇటీవల పంజాబ్, హర్యానా కూడా వరి పండిస్తున్నారండి. ఇంతకుముందు అయితే లేదు, ఇప్పుడు రీసెంట్లీ ఎక్కువగా బోరుబావులు, గొట్టబావులు వంటివి అధునాతన వాటర్ ఫెసిలిటీస్ వల్ల హర్యానా, పంజాబ్లో కూడా వరి పండించడం జరుగుతుంది. నెక్స్ట్ అస్సాం, పశ్చిమ బెంగాల్, ఒడిస్సా వంటి రాష్ట్రాల్లో ఏడాదికి 3 సార్లు వరి పంట పండిస్తారండి. సో వాడు ఏమంటాడు, కింది వాటిలో 3 సార్లు ఏడాదిలో వరి పంట పండించే రాష్ట్రాలు కాంది అంటాడండి. సో అస్సాం, పశ్చిమ బెంగాల్, ఒడిస్సా.
మూడు ఆప్షన్ ఉండి నాలుగోది వేరేది ఇస్తాడండి. నెక్స్ట్ వీటిని ఆస్, ఆమన్, బారు అనే పేర్లతో పిలుస్తారండి ఈ వ్యవసాయ 3 సార్లు పండించే పంటలను. జైద్ పంట అండి. జైద్ పంట అనేది వేసవిలో ఒక స్వల్పకాలిక పంట అండి ఇది. ఈ జైద్ కాల సీజన్ ఏంటంటే పుచ్చకాయ పంట, కర్బూజా, దోసకాయ వంటి పంటలు వేయడం జరుగుతుందండి. చెరుకు పంట పెరగడానికి దాదాపు ఒక ఏడాది పడుతుందండి, 12 నెలలు. ప్రపంచంలో చైనా తర్వాత వరి అధికంగా ఇండియాలో ఉత్పత్తి చేస్తుందండి. సో వరి పండించే దాంట్లో ఇండియా సెకండ్ ప్లేస్. వరి పంట 25% కంటే ఎక్కువ, 100 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం, అధిక ఆర్ద్రత అవసరమైన ఖరీఫ్ పంట అండి. వరి పంటకు కావాల్సిన అనుకూలమైన వాతావరణం. నెక్స్ట్ చూడండి, ఉత్తర ఈశాన్య భారతదేశంలోని మైదానాలు, తీర ప్రాంతాలు, డెల్టా ప్రాంతాలు వరిని ఎక్కువగా పండిస్తారండి. సో ఏమంటాడంటే వరి పంటకు సంబంధించి కింది వానిలో సరికానిది ఏది సరైనది ఏదని ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో టాపిక్ మొత్తం అన్ని బిట్స్ కూడా కవర్ చేయడం జరుగుతుంది వాడు. లేదంటే జతపరుచుల కింద ఇటు అటు మొత్తం ఇచ్చేసి అవి జంబ్లింగ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇంకా అలాగే కొంచెం స్పీడప్ చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్, వీడియో లెంత్ పెరుగుతుందని. కొంచెం ఎవరికైనా స్పీడప్ అనిపిస్తే కొంచెం స్లో మోషన్లో వీడియో చూడండి. అలాగే పీడిఎఫ్ ఫార్మాట్లో కావాలనుకుంటే డిస్క్రిప్షన్ అలాగే పిన్ కామెంట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా. దేశంలో ఉత్తర వాయువ్య భాగంలో ప్రధాన ఆహార పంట ఏదైనా గోధుమ అండి, very very important. So Rajasthan, Punjab అటు సైడు గోధుమలు అంటే రబీ పంటను చల్లని వాతావరణం, పక్వానికి వచ్చే సమయంలో ప్రకాశవంతమైన సూర్యరశ్మి అవసరం అంటండి ఈ పంటకు. అయితే గోధుమ పంటకు 50 నుంచి 70 సెంటీమీటర్ల వార్షిక వర్షపాతం ఉండాలి. గోధుమ పండించే ప్రాంతాలు చూడండి, గంగా సట్లేజ్ ప్రాంతాలు, మైదానాలు, దక్కన్ ప్రాంతంలో నల్లరేగడి నేలలు వీటికి ఎక్కువగా అనుకూలమైన నేలలు. రాష్ట్రాలు వచ్చి పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్, రాజస్థాన్ అండి గోధుమ పంట ఎక్కువ పండించేవి. నెక్స్ట్ వచ్చి మతక ధాన్యాలని జొన్న, సజ్జ, రాగి లాంటి చిరుధాన్యాలను పిలుస్తారంటండి. జొన్నలు ఎక్కువగా మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్ ఉత్పత్తి చేస్తారు. సజ్జ పంటను రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్, హర్యానా రాష్ట్రాల్లో పండిస్తారండి. నెక్స్ట్ చూడండి, రాగులను కర్ణాటక, తమిళనాడు, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, సిక్కిం, జార్ఖండ్, అరుణాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాలు ఉత్పత్తి చేస్తున్నాయండి ఎక్కువగా రాగులను. నెక్స్ట్ మొక్కజొన్న పంట గురించి చూడండి. ఈ మొక్కజొన్న పంటకు సంబంధించి 21 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 27 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అవసరం అంటండి మొక్కజొన్న పంటకు అనుకూలమైన వాతావరణం, ఉష్ణోగ్రత. నెక్స్ట్ పురాతన ఒండ్రు నేలలు దీనికి ఎక్కువగా అనుకూలంగా ఉంటాయంటండి. అలాగే బీహార్ లాంటి రాష్ట్రాల్లో మొక్కజొన్నను రబీ కాలంలో కూడా పండిస్తారండి. యాక్చువల్ ఖరీఫ్ కాలంలో ఎక్కువగా మొక్కజొన్న వేస్తారు, బట్ బీహార్ వంటి రాష్ట్రాల్లో రబీ కాలంలో కూడా ఈ పంటను పండిస్తారు. నెక్స్ట్ వచ్చి కర్ణాటక, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉత్పత్తి అవుతుందండి మొక్కజొన్న పంట. నెక్స్ట్ వచ్చి పప్పు ధాన్యాలండి. ప్రపంచంలో పప్పు ధాన్యాల ఉత్పత్తిలో ఇండియా ప్రథమ స్థానంలో ఉందంటండి పప్పు ధాన్యాలు. అందుకొచ్చేసరికి కందులు మినహా మిగతా పప్పు ధాన్యాలు అన్నీ కూడా లెగ్యూమినసి కుటుంబానికి చెందిన మొక్కలండి. ఒక కందులు తప్పించి మిగతా కూడా లెగ్యూమినసి మొక్కలు. సో వాతావరణం నుండి నత్రజనిని ఎక్కువగా గ్రహించి నేలలో భూసారాన్ని పెంచుతాయండి ఇవి లెగ్యూమినసి మొక్కలు, లైక్ వేరుశనగ, మిగతా అన్నీ కూడా అంటే కందులు తప్పించి. చూడండి, వీటికి మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలు పప్పుధాన్యాలు పండిస్తాయండి ఎక్కువగా. నెక్స్ట్ చెరుకు అండి. ఈ చెరుకు వచ్చి ఆయన మరియు ఉప ఆయన రేఖ ప్రాంతాల పంట అండి. ఇది ఎక్కువ అక్కడ ఆ వాతావరణానికి సంబంధించిన అనుకూలమైన పంట అండి చెరుకు. దీనికి 20 డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి 27 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఉండాలి. 75 సెంటీమీటర్ల నుంచి 100 సెంటీమీటర్ల వార్షిక వర్షపాతం అవసరం అంటుంది దీనికి.
వర్షం కూడా ఎక్కువగా ఉండాలి. నెక్స్ట్ బ్రెజిల్ తరువాత ఇండియా రెండవ స్థానంలో ఉందండి చెరుకు పంటలో. ఇండియా వచ్చి వరిలో కూడా చెరుకు సెకండ్ ప్లేస్ అండి. బ్రెజిల్ తర్వాత ఇండియా సెకండ్ ప్లేస్లో చెరుకు దానిలో కూడా ఉందండి చెరుకు పంటకు సంబంధించి. అది చెరుకును మన దేశంలో యూపీ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఏపీ, తెలంగాణ, బీహార్, పంజాబ్, హర్యానా రాష్ట్రాలు ఎక్కువగా పండిస్తున్నాయండి. సో ఈ మన దేశంకి సంబంధించి అన్ని రాష్ట్రాలు ఏ పంటకి ఏ రాష్ట్రం ఎక్కువ ఫేమస్ అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ నూనె గింజలండి. ఇది 2018లో వేరుశెనగ ఉత్పత్తులు చైనా తర్వాత ఇండియా రెండవ స్థానంలో ఉందంటే నూనె గింజలకు సంబంధించి. ఆవాలలో కెనడా, చైనా తర్వాత ఇండియా మూడో స్థానంలో ఉందంటే ఆవాలకు సంబంధించి. దేశం మొత్తం పంట విస్తీర్ణంలో దాదాపు 12% నూనె గింజలు పండిస్తున్నారండి. 12% నూనె గింజలు పండిస్తున్నారు. ఖరీఫ్ కాలంలో పెరిగే వేరుశెనగ దేశంలో ఉత్పత్తి అయ్యే మొత్తం నూనె గింజల సగం వాటా అంటండి. చూడండి, 2019-20లో వేరుశెనగ ఉత్పత్తిలో గుజరాత్ మొదటి స్థానంలో ఉందండి మన దేశం సంబంధించి. రాజస్థాన్, తమిళనాడు తర్వాత స్థానంలో ఉన్నాయంటే. ఎక్కువగా మొదటి స్థానం అనేది కొంచెం గుర్తుపెట్టుకోవాలి, బాగా ఇవ్వడానికి అవకాశం ఉంది. జీకే పరంగా కూడా మనకి యూజ్ అవుతుందండి ఇది. నెక్స్ట్ అవిసెలు లేదా ఆవాలు రబీలో పండించే పంటలండి ఇవి. నెక్స్ట్ నువ్వులండి. నువ్వులకు సంబంధించి ఉత్తర భారత్లో ఖరీఫ్లో, దక్షిణ భారత్లో రబీలో పంటగా పండిస్తారండి నువ్వులు అనేది. అలాగే ఆముదాలను రబీ, ఖరీఫ్ రెండు కాలాల్లో కూడా పండిస్తారండి. నెక్స్ట్ తేయాకు చూడండి. తేయాకు సంబంధించి బ్రిటిష్ వారిచే ప్రవేశపెట్టిన ముఖ్యమైన పానీయపు పంట ఏదంటే తేయాకు అండి. ఏడాది పొడవునా వెచ్చటి తేమతో కూడిన మంచు లేని వాతావరణం ఉండాలండి. ఈ బిట్ రీసెంట్ టెట్లో కూడా వచ్చిందండి. కింద ఏ పంటకు ఏడాది పొడవునా వెచ్చని తేమతో కూడిన మంచు లేని వాతావరణం ఉండాలంటే తేయాకు పంట అండి. నెక్స్ట్ అయినా ఉప అయిన ప్రాంతం పంట ఏదంటే ఇదేనండి తేయాకు అండి. తేయాకు శ్రమ సాంద్రత పరిశ్రమ అండి తేయాకు అనేది. అంటే ఎక్కువగా కూలీలు ఎక్కువగా అవసరం అవుతారండి తేయాకు పంటకు. నెక్స్ట్ అస్సాం, డార్జిలింగ్ కొండలు, జులైగురు జిల్లాలో, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు ఎక్కువగా పండిస్తున్నారండి తేయాకును. ఏపీ, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాలు కూడా పండిస్తున్నాయి రీసెంట్లో అయితే. ఇవి కూడా ఎక్కువగా తక్కువ అంటే ఎక్కువగా కాకుండా ఆ తేయాకు పంటలు అయితే పండించడం జరుగుతుంది ఈ రాష్ట్రాల్లో కూడా. 2018లో చైనా తర్వాత ఇండియా రెండవ స్థానంలో ఉందంటండి తేయాకు, ఓకేనా. నెక్స్ట్ కాఫీ పంట అండి. కాఫీ వచ్చి ప్రారంభంలో యోమన్ నుండి తెచ్చిన అరబికా రకాన్ని దేశంలో పండిస్తున్నారండి. అయితే ప్రారంభంలో బాబా బుడక బుడాన్ కొండలపై సాగు చేసిన ఈ కాఫీ పంటను ప్రస్తుతం కర్ణాటక, తమిళనాడు, నీలగిరి పంటలు ఎక్కువగా పండిస్తున్నారండి. నెక్స్ట్ ఉద్యాన పంటలండి. ఉద్యానవన పంటలు అంటే 2018లో చైనా తర్వాత ప్రపంచంలో పండ్లు, కూరగాయలు ఉత్పత్తులు ఇండియా సెకండ్ స్థానంలో ఉందంటండి. ఉద్యాన పంటలు అంటే అవేనండి, పండ్లు కూరగాయలు ఉంటాయి కదా, వాటిని ఉద్యానవన పంటలు అంటారు. దీనిలో కూడా సెకండ్ ప్లేస్లో ఉండడం జరిగింది ఇండియా. నెక్స్ట్ చూడండి, ఇండియా ఉష్ణమండల, సమశీతోష్ణ మండల ప్రాంతాల్లో పండ్లను ఉత్పత్తి చేస్తాయండి. లైక్ ఏపీ, మహారాష్ట్ర, టీఎస్ అంటే తెలంగాణ, ఉత్తరప్రదేశ్, వెస్ట్ బెంగాల్ ముఖ్యంగా మామిడికి ఫేమస్ అండి. అలాగే నాగపూర్, సిరపుంజి, మేఘాలయ ఇవి నారింజకి ఫేమస్ అండి. కేరళ, మిజోరాం, మహారాష్ట్ర, తమిళనాడు అరటి పంటకు ఫేమస్. నెక్స్ట్ యూపీ, బీహార్, లిచి, జామ పంటకు ఫేమస్ అండి. మేఘాలయలో ఆనాస, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్రలో ద్రాక్ష. ఇవి ఖచ్చితంగా జీకే పరంగా కూడా బాగా యూజ్ అవుతాయి కనుక గుర్తుపెట్టుకోండి. న్యూ టెక్స్ట్ బుక్స్ కనుక మనకి స్కూల్ అసిస్టెంట్ మిత్రులకి అయితే ఎక్కువగా 10th వరకు చదవాలి కనుక ఓల్డ్ న్యూ అనే కన్ఫ్యూజన్లో ఉంటారు కనుక ఓల్డ్ న్యూ రెండు కూడా చూసుకుంటే ఇంక మనకి బిట్ అయితే పోదు కనుక రెండు కూడా చూసుకోవాలి. సో న్యూ పరంగా అయితే ఎక్కువగా జీకే పరంగా కూడా మనకి యూజ్ అయ్యే అవకాశం ఉంది కనుక చూసుకోండి, ఓకేనా. నెక్స్ట్ జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ అండి. యాపిల్స్, బేరీ, ఆప్రికాట్లు, వాల్నట్స్కు ఫేమస్ అండి. ఇవి మంచి గిరాకీ ఉందండి. చూడండి, ద్రాక్ష, ఆనాస, జామ ఈ పంటలకు ఏ ఏ రాష్ట్రాలు ఫేమస్ అని ఆప్షన్స్లో ఇవ్వడం అయితే జరుగుతుంది కనుక చూసుకోండి. నెక్స్ట్ రబ్బర్ అండి. ఇది భూమధ్య రేఖ ప్రాంత పంట అండి. ఇది మనము 9th 8thలో కూడా చెప్పాం రబ్బర్ అనేది భూమధ్య రేఖ ప్రాంతంలో ఎక్కువగా పండిస్తారని. అయినా ఉపైన ప్రాంతాల్లో కూడా పండిస్తారండి రబ్బరును. 200 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం, 25 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రత, తేమ, ఆర్ద్రతతో కూడిన వాతావరణం అవసరం అంటండి రబ్బరుకు. నెక్స్ట్ కేరళ, తమిళనాడు, కర్ణాటక, అండమాన్ నికోబార్, మేఘాలయలోని గారో కొండలలో ప్రసిద్ధి అండి ఇది. నెక్స్ట్ నార పంటలండి. ప్రత్తి, జనపనార, గంజాయి, హెంప్, సహజ పట్టు భారత్ పండించే 4 నార పంటలండి ఇవి, నార పంటలకు సంబంధించి. నెక్స్ట్ పట్టు మినహా మిగిలిన 3 నేలల్లో పండుతాయండి, పెరుగుతాయండి ఇవి. పట్టును మాత్రం మలబరీ ఆకులను తినే పట్టు పురుగుల నుండి ఉత్పత్తి చేస్తారండి. దీన్ని సెరికల్చర్ అంటారు, very very important. So నార పంటలకు వచ్చేసరికి పత్తి, జనపనార, గంజాయి, సహజ పట్టు అండి. ఈ నాలుగులో పట్టు ఒకటే మలబరీ ఆకుల ద్వారా పట్టు పురుగుల నుంచి ఉత్పత్తి చేస్తారు. మిగతావన్నీ కూడా నార్మల్గా నేలలో పెరుగుతాయి అంటండి, గుర్తుపెట్టుకోవాలి. మనకి బిట్టు ఏ విధంగా ప్రేమ చేస్తుందో ఒకసారి మనం అవగాహన చేసుకుంటే సరిపోతుంది. పత్తికి సంబంధించి చూడండి, భారతదేశం పత్తి పంటకు పుట్టినిల్లు అంటారండి. 2017లో పత్తి ఉత్పత్తులు చైనా తర్వాత భారత్ రెండవ స్థానంలో ఉంది. పొడి వాతావరణం గల దక్కన్ పీఠభూమిలోని నల్లరేగడి నేలల్లో ఎక్కువగా పండిస్తారండి. అధిక ఉష్ణోగ్రత, తక్కువ వర్షపాతం, ప్రకాశవంతమైన సూర్యరశ్మి, 210 రోజుల మంచులేని వాతావరణం ప్రతి పంటకు అత్యంత అనుకూలమండి. ఈ బిట్టు కూడా రీసెంట్లీ 2-3 సార్లు అడిగాడండి టెట్లో. ఏమడిగాడంటే 210 రోజులు మంచులేని వాతావరణం ఏ పంటకు అత్యంత అనుకూలం అన్నాడు. ఇది ఎస్జిటికి సంబంధించి పేపర్ 1లో ఈ బిట్ వచ్చిందండి. సో ఇది న్యూ సిలబస్ 10th క్లాస్లో ఉంది కనుక మనం రీసెంట్లీ టెట్కి ఏ విధంగా అయితే ప్రిపేర్ అయ్యామో రాబోయే మెగా డిఎస్సి కూడా అదే సిలబస్ ప్రిపేర్ అయితే సరిపోతుందండి, ఓకేనా. నెక్స్ట్ చూడండి, ఇది ఖరీఫ్ పంట. పక్వానికి 6 నుంచి 8 నెలల సమయం పట్టుతుందండి పత్తి పంటకు. దీనికి మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ ఎక్కువగా పండించే రాష్ట్రాలండి పత్తిను. నెక్స్ట్ జనపనారండి. దీన్ని బంగారు పీచు అంటారండి, గోల్డెన్ ఫైబర్ అంటారు దీనికి. సో బంగారు పీచు లేదా గోల్డెన్ ఫైబర్ ఏ పంట అంటారు? జనపనారండి. జనుము నేలలో పునరుద్ధరించబడే వరద మైదానాల్లో నీటి పారుదల సౌకర్యం ఉన్న నేలలో ఎక్కువగా పండుతుందండి ఈ జనుము అనేది. జనపనార ఎక్కువగా అయితే వెస్ట్ బెంగాల్ అండి, బీహార్, అస్సాం, ఒడిశా, మేఘాలయ రాష్ట్రాలు ఎక్కువగా పండిస్తాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ప్రతి పంట కూడా కొన్ని రాష్ట్రాల పేర్లు చెప్తున్నాం. అందులో మొదటి ఏ రాష్ట్రం అయితే మనం ఇక్కడ రాసామో అదేనండి ఎక్కువగా పండించే ఫస్ట్ ప్లేస్ ఏదంటే అదే గుర్తుపెట్టుకోవాలి మనం. లైక్ ఇప్పుడు జనపనార ఉందనుకోండి, వెస్ట్ బెంగాల్, బీహార్, అస్సాం, ఒడిశా అన్న, సో వెస్ట్ బెంగాల్ ఫస్ట్ ప్లేస్ కింద ఉంటుందని అర్థం. అలా ప్రతి పంట సంబంధించి రాష్ట్రాలు ఉన్నాయి కదండి, ఫస్ట్ ఏది ఉంటుందో అది ఎక్కువగా పండించేదని మనం అర్థం చేసుకోవాలి, ఫస్ట్ ప్లేస్ అని గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా. నెక్స్ట్ గోను సంచులు, తాళ్ళు, దారం, చేపలు, తివాచులు తయారీలో వాడతారండి జనుమును.
ధర ఎక్కువగా ఉండడంతో దీనికి బదులుగా ప్రస్తుతం ఏమవుతుంది, సింథటిక్ ప్యాకింగ్ మెటీరియల్, నైలాన్ దారాలు ఆక్రమించేయండి ఈ వీటి ప్లేస్లో. ఇప్పుడు ఎక్కువగా ఈ జనుము జనపనారను ఉపయోగించట్లేదు. మొదటి పంచవర్ష ప్రణాళికలో భూ సంస్కరణలు ప్రధాన అంశంగా ఉందండి. మొదటి పంచవర్ష ప్రణాళికలో వ్యవసాయాన్ని మెరుగుపరిచేందుకు 1960 నుంచి 1970లో అనేక సంస్కరణలు చేపట్టారండి. సమగ్ర భూ అభివృద్ధి కార్యక్రమం ఎప్పుడంటే 1980-90లో ప్రారంభించారంటండి. భూదాన్ గ్రామదాన్ ఉద్యమం ఎవరంటే వినోబా భావే అండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీనికి రక్తపాత రైతు విప్లవం అని అంటారండి. పోచంపల్లి శ్రీరామచంద్రారెడ్డి అండి 80 ఎకరాలు దానం చేస్తారు మన ఏపీకి సంబంధించి. ఈయన ఒకసారి విజిట్కి వచ్చేటప్పుడు వినోబా భావే పోచంపల్లి దగ్గర శ్రీరామచంద్రసేన అనే ఆయన ఈ భూదాన్ గ్రామోద్యమం సంబంధంలో భాగంగా తనకున్నటువంటి 80 ఎకరాలు దానం చేస్తారు. అయితే మహాత్మా గాంధీ వినోబా భావేను తన ఆధ్యాత్మిక వారసులుగా ప్రకటించుకున్నారంటండి. సో ఫ్రెండ్స్, ఇది 10th class new syllabus సంబంధించి సోషల్ జియోగ్రఫీ సంబంధించి 4th lesson పూర్తిగా కంప్లీట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్.